Welcome to Padmaja Reddy kitchen. ఈరోజు తయారు చేయబోయే రెసిపీ పెసరపప్పుతో పప్పులుసు. చాలా బాగుంటుందండి. తయారు చేసే విధానం చూపిస్తాను రండి. ఈ పప్పులుసు కోసం కుక్కర్ తీసుకున్నామండి. కుక్కర్లో ముందుగా నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు అండి. అది ముందుగా నానబెట్టి పెట్టుకోవాలి. దాన్ని కడిగి చూడండి, ఇందులో దానికి సరిపడా పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం చింతపండు, ఇందులో పసుపు, ఇంతవరకు సరిపోతాయండి. ముందు దీన్ని కొంచెం తగినన్ని నీళ్ళు వేసుకోవాలా. వేసుకొని కొంచెం అలా అలా తిప్పేసుకొని ఇప్పుడు ఈ కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకొని దీనికి మూత పెట్టుకోవాలండి. కుక్కర్ మూత పెట్టుకోవాలా. ఒక 4 విజిల్స్ వస్తే సరిపోతాయండి. ఈ పెసరపప్పు, ఈ దీంతో వేసిన మనకి టమాటాలు ఇవన్నీ ఉడకడానికి ఒక 4 విజిల్స్ కానీ వస్తే మనం సరిపోద్ది మనకి దీనికి. చూడండి ఉడికింది. చూడండి మనకి ఉడికింది కాబట్టి ఇప్పుడు ఈ ముద్దకం అంటామండి దీన్ని, పప్పు గుత్తితో దీన్ని ముద్దకంతో మనము సాల్ట్ ఇప్పుడు వేసుకుంటామండి. సాల్ట్ ముందుగా వేయలేదు. మీరు మామూలుగా కూడా కుక్కర్ కాబట్టి అన్నీ వేసేసుకోవచ్చు. చూడండి ఇలా బాగా ఎన్నిచ్చేసుకోవాలండి. మేము దీన్ని ఎన్నిచ్చడం అంటాం. బాగా దీన్ని మెదిపేసుకోవాలి. ఇలాగా ఈ పప్పుని బాగా మెదిపేసుకొని మొత్తం కలిసేటట్టు. చూడండి ఈ పెసరపప్పు అండి, మామూలుగా మేము ఇంట్లో తయారు చేసుకున్నాం పెసలు తెచ్చుకొని. అలా కాకుండా మీరు మామూలుగా బయట పెసరపప్పు కొనుక్కున్నా దీన్ని కొంచెం వేయించుకొని ఇలా పెసరపప్పు తయారు చేసుకుంటే చాలా కమ్మగా బాగుంటుందండి. చూడండి బాగా దగ్గరగా ఎనిపేసుకున్నాము. ఇలా బాగా మెత్తగా మెదిపేసుకుంటేనే ఈ పప్పులుసు చాలా బాగుంటుందండి. చూసారు కదా, మెత్తగా వచ్చేసింది. ఇప్పుడు ఈ ముద్దకం తీసేస్తామండి. తీసేసి దీన్ని ఇలాగే ఇప్పుడు దీంతో మనం దీనికి తాళింపు పెట్టుకోవాలండి. చూడండి దానికి తగినంత ఆయిల్ వేసుకున్నాము. ఒక 2 స్పూన్లు ఆయిల్ అనుకోండి వేసుకున్నాము. ఈ తిరగమాతలోనే ఒక 2 ఎండుమిర్చి అలా చీల్చి ముక్కలుగా వేసుకోవాలా. కొంచెం వేగనిద్దామండి దీన్ని. ఎండుమిరపకాయలు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ పోపులోనే ఆవాలు, కొంచెం మెంతులు 2 వేసుకోవాలా. వేసుకున్న తర్వాత కొంచెం వేగనిద్దాము. ఇప్పుడు దీంతో చిన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నామండి. ఉల్లిపాయ ముక్కల్ని దీనిలో వేసుకోవాలా. కొంచెం కలర్ మారేదాకా దీన్ని వేగనియ్యాల. ఇప్పుడు ఇందులో కరివేపాకు, ఒక రెమ్మ కరివేపాకు తీసుకొని, ఏంలే డైరెక్ట్గా వేసామనుకోండి చిటపట అంటది కాబట్టి కొంచెం పక్కగా వేసి అలా మొత్తం పోపుని వేగనిచ్చామండి. ఇప్పుడు ఈ వేగిన పోపుని ఈ పప్పులుసులో వేసేసుకోవాలండి.
వేసేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇందులో కొంచెం కారం అండి. ఇందాక ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం, అందుకని కొంచెం ఒక హాఫ్ స్పూన్ వచ్చేటట్టు కారం, ఉప్పు చూసుకున్నామండి, కొంచెం తక్కువైంది అందుకని కొంచెం సాల్ట్ వేసుకున్నాం. దాంతో కొద్దిగా వాటర్ పోసుకొని ఇప్పుడు దీన్ని మళ్ళీ స్టవ్ పైన పెట్టుకోవాలండి. అంటే ఈ మనం తిరగమాత పెట్టిన తర్వాత ఈ పప్పుల్స్ బాగా మళ్ళీ ఇలా బబుల్స్ వచ్చేటట్టు బాగా తెల్లాలండి. అంటే బాగా ఉడకాల. ఇలా బాగా ఉడకనిచ్చి చూడండి దగ్గరగా ఉడికిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.